అది వాసవి మార్కెట్, ఎన్టీఆర్ జిల్లా నందిగామ వాసవి మార్కెట్. గత నలభై రెండు సంవత్సరాల నుంచి, ఈ సంవత్సరం నలభై రెండో సంవత్సరం, నలభై ఒక్క సంవత్సరం నుంచి కూడా ఇది నలభై రెండో సంవత్సరం వినాయక చవితి కార్యక్రమాలు జరుగుతున్నాయండి. ప్రతి సంవత్సరం పదమూడు రోజులు చేస్తాం. ఈ సంవత్సరం కూడా పదమూడో రోజు చేస్తున్నాం. ప్రతి సంవత్సరం ఇరవై నలభై నలభై రెండు సంవత్సరాల నుంచి గాను మాకు మా పెద్దవాళ్ళు ఈ బజార్లో ఇరవై రెండేళ్ళు చేసి నాకు మా ఫ్రెండ్ పెద్దిరాజు, మా ఫ్రెండ్స్ అందరు కలిపి ఈ కార్యక్రమం చేయమని చెప్పి ఇరవై సంవత్సరాలు అవుతుందండి మాకు అప్పచెప్పి. ఇరవై సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరం కూడా పది లక్షల రూపాయలు డబ్బులతోటి కొత్త నోట్లతో అలంకారం చేస్తున్నాం. లాస్ట్ ఇయర్ కోటి డెబ్బై లక్షల రూపాయలు అలంకారం చేసామండి. ఈ సంవత్సరం రెండు కోట్లు పెడదాం అనుకున్నాం, కానీ రెండు కోట్ల డెబ్బై లక్షల రూపాయలు పెట్టి వాసవి మార్కెట్లో అలంకారం చేసామండి. ఈ నోట్లన్నీ కూడా కొత్త నోట్లు, ఐదు వందల రూపాయల నోట్లు, రెండు వందల రూపాయల నోట్లు, వంద రూపాయల నోట్లు, యాభై రూపాయల నోట్లు, ఇరవై రూపాయల నోట్లు, పది రూపాయల నోట్లు అండి. ఇది దీనికి ఈ సహాయ సహకారాలు అందించింది వాసవి మార్కెట్ వ్యాపారస్తులు, నందిగాంలో ఉన్న పుర ప్రముఖులందరూ కూడా సహకరించారండి. అదేవిధంగా ఈ వాసవి మార్కెట్లో లలిత విష్ణువాహిని అనే కమిటీ ఉందండి. లేడీస్ ఒక యాభై మంది మూడు రోజుల నుంచి మాకు హెల్ప్ చేసి పెట్టారండి. అదేవిధంగా రాత్రి తొమ్మిది నుంచి తెల్లవారుజామున ఆరింటి వరకు కూడా వాసవి మార్కెట్లో ఉన్న వ్యాపార సహోదరులు ఒక వంద మంది అందరూ కలిసి ఇది చేయటం వల్ల ఇది చేయగలిగామండి మేము. అందుకని ఇంకా మున్ముందు ఇంకా గణపతి నవరాత్రులు బాగా జరపాలని కోరుకుంటున్నామండి. వాసవి మార్కెట్ గణపతి ఉత్సవ కమిటీ, ఎన్టీఆర్ జిల్లా నందిగామ, నందిగామలో వేంచేసి ఉన్న గణపతి ఉత్సవ కమిటీ వారు ఇది నలభై రెండో సంవత్సరాన్ని మేము చేయటం. ప్రతి సంవత్సరం కొద్ది కొద్దిగా పెంచుకుంటూ ఈ సంవత్సరం రెండు కోట్ల డెబ్బై లక్షలతోటి కొత్త నోట్లతోటి దేవుడికి అలంకారం చేశాం. ఈరోజు సాయంత్రం వాసవి మార్కెట్లో పదివేల మందికి అన్నదాన కార్యక్రమం.
మళ్ళీ నువ్వు అటు వచ్చావు అనుకో, అర్థమైందా? దిగుదాం మనం. తీస్తున్నాలే తీస్తున్నాలే నేను. ఏదైనా ముప్పై సెకండ్లు పూర్తి చేయాలా?
కావాలా?
నేను చేస్తా కదా, నేను ఎడిట్ చేస్తాను.
ఇది సరి చేయొచ్చు కదరా, ఇందాక పడుతున్నారు అది ఎందుకనే
సరిపోయిందా?
బజార్గా బజార్
మంచి వచ్చింది
అవును,
కొంచెం జూమ్ జూమ్ ఇంకా జూమ్ చేయి. ఇంకా చిన్న కావాలి. రైట్, సూపర్. అదే అదే ఏదైనా కష్టమే కష్టమే, ఇదంతా కష్టమే.
చూడు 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 తప్పుకో స్వామి.
ఆడ మనం ఇంకా జూమ్ చేస్తే బెటర్
బ్లర్ వస్తుంది.
సెంటర్లో చేసింది అది చేయాలి. చేస్తే రా. అందుకని జాగ్రత్తగా ఉంటాను నేను ఎందుకు? ఆడ ఏడ?
నాకు పెట్టు, నాకు పెట్టు.